శ్రీ lakshmi kubera Puja. ఐశ్వర్యానికి అధిపతియైన కుబేరుని భక్తితో పూజించుకునేవారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్య భాగ్యాలు కలుగుతాయి. శుక్రవారం నాడు శ్రీ lakshmi kubera Puja చేస్తే మంచిది. అష్టమి, నవమి తిథులు లేని శుక్రవారమైతే మరీ మంచిది. శుక్రవారం నాడు శ్రీ lakshmi kubera Puja చేయాలనుకున్న వారు ముందు రోజు పసుపు కుంకుమ, కొబ్బరికాయ, చందనం, అరటి ఆకు, మామిడాకులు, తమలపాకులు, ఫలపుష్పాలు, సాంబ్రాణి, కర్పూరం, నవధాన్యాలు, అరటి పండ్లను సేకరించుకోవాలి. శుక్రవారం నాడు ఉదయాన్నే తలంటి స్నానం చేసి రాహుకాలం, యమగండాలు లేని సమయంలో పూజను ప్రారంభించాలి. ముందుగా శ్రీ లక్ష్మీ కుబేరస్వామివార్ల చిత్రపటాన్ని పీటపై పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఆ పటానికి ముందు అరటి ఆకును పరచి దానిపై నవధాన్యాలను పోసి పలచగా సర్ది దాని మధ్యలో ఒక చెంబును పెట్టి అందులో శుభ్రమైన నీరు పోయాలి. ఆ నీటిలో కాస్తంత పసుపు కలపాలి. తర్వాత చెంబులో మామిడాకులను నిలిపి వాటి మధ్య పసుపు పూసిన కొబ్బరికాయను పెట్టాలి. అనంతరం పూజాద్రవ్యాలను స్వామివారి చిత్రపటం ముందు పెట్టి దక్షిణగా కొంత చిల్లర డబ్బులను పటానికి ముందు ఉంచాలి. అనంతరం పసుపు ముద్దతో వినాయక ప్రతిమలా చేసుకుని అరటి ఆకుపై కుడి ప్రక్కన అమర్చాలి. పసుపు ముద్దగా ఉన్న వినాయకునికి కుంకుమను పెట్టి దీపారాధన చేసి వినాయక ప్రార్థన చేయాలి. ఆ తర్వాత పుష్పార్చన చేస్తూ లక్ష్మీ స్తోత్రాలను చదవాలి. సరసిజ నిలయే సరోజహస్తే ధవళ తమాంసుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీదమహ్యం అని స్తోత్రం చదివిన తర్వాత ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమకార్య సిద్ధిం కురుస్వాహ అనే మంత్రాన్ని జపించాలి చేయాలి. ఇలా మంత్రం చదివిన తర్వాత సాంబ్రాణి వెలిగించి ధూపం వేసి ఇంట్లో నాలుగు దిక్కుల్లో ఆ ధూపాన్ని ప్రసరింపజేయాలి. ఈ పండ్లను నైవేద్యంగా సమర్పించిన పిదప కర్పూరహారతిని ఇస్తూ గంట మ్రోగించాలి. అలా పూజ ముగిసిన తర్వాత నైవేద్యంగా సమర్పించిన పండ్లను తమలపాకులతో చేర్చి ముత్తైదువులకు పంచాలి.